ఎస్
ఏంటి బాస్ బాగా ఎగ్జైట్మెంట్లో ఉన్నావు?
చూడు బాస్, లైక్లు కామెంట్లు షేర్లు అసలు.
అవునా, ఏది చూద్దాం.
ఆగా నేను చదివి వినిపిస్తా.
చదువు.
దేశం అంటే మట్టి కాదు, మనుషులు కాదు, మనిషి మనసులో ప్రజ్వలించే మానవత్వం.
బాబా సూపర్.
దేశం అంటే మనుషుల్ని ప్రేమించటం, దేశం అంటే సహాయం, దేశం అంటే ఐకమత్యం.
బా మెంటల్ ఎక్కించినావుగా.
Thank you thank you. వీలైతే ఒకసారి షేర్ చేయి.
చేస్తా చేస్తా చేస్తా.
ఏది నువ్వు ఒకసారి నాకు ఫోన్ చేయి.
ఎందుకు బాస్?
చెయ్యి బాస్ చెయ్యి. <laughs> Independence day special.
అవునవును సూపర్. ఏం మనుషులు.
అబ్బా, ఏం దేశభక్తి bro.
Thank you thank you.
ప్రసాదనా ఏమైందే?
sir.
కుస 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 ఏమైంది? డల్లుగున్నావేందే?
ఏం లేదు సార్, నిన్న రాత్రి నా కూతురికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉంది.
అవునా, సీరియస్ ఉందా ఇప్పుడు? మరి అట్లుండగా నువ్వు ఆఫీస్కి ఎందుకు వచ్చినవే?
మేనేజర్ సార్ని పైసలు అడదామని వచ్చిన,
అవునా, సార్ రాలేదు కదా మరి?
ఏం చెయ్యాలో అర్థమైతలేదు.
సార్ లీవులు ఉన్నట్టుంది, నువ్వేమో ఆఫీస్కి వచ్చినావు. పైసల ప్రాబ్లమా నీకు? అరే అరే ఏం కాదు, అరే బాధపడు బాధపడకు, ఏం కాదు ఏం కాదు. అరే ఏడవకి ఏమేమి ఉన్నాం ప్రసాదన, టెన్షన్ పడకు. ఫ్రెండ్స్ చిన్న అనౌన్స్మెంట్, మనతో పాటు పనిచేసే ప్రసాద్ అన్న బిడ్డ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉంది. మనం అందరం తల ఒక చేస్తే అక్కడ ఒక ప్రాణం నిలబడుతుంది. నా వంతుగా ఇది మీరు కూడా చేసి ఆ ప్రాణాన్ని నిలబెడతారని ఆశిస్తూ.
లేదు లేదు వస్తున్నా, వస్తున్నా.
ఇదేనా బాస్ దేశభక్తి అంటే? జాతీయ జెండాని వాట్సాప్ ఫేస్బుక్ డీపీలుగా పెట్టుకోవడం కాదు బాస్ దేశభక్తి. అరే సినిమా థియేటర్లలో జాతీయ గీతం వచ్చినప్పుడు లేచి నిలబడడం కాదు బాస్ దేశభక్తి అంటే. సాటి మనిషికి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడమే నిజమైన దేశభక్తి. కొంచెం ఆలోచించండి బాస్, ఆలోచించండి.